Hello friends, welcome back to our channel. Maruti Suzuki సంస్థ మిడిల్ క్లాస్ ఫ్యామిలీల అవసరాలను దృష్టిలో ఉంచుకుని కార్లను విడుదల చేస్తూ ఉంటుంది. అందువల్ల ఈ కంపెనీ చాలా తక్కువ ధరలో ప్రీమియం ఫీచర్లతో కార్లను విడుదల చేస్తూ ఉంటుంది. ఈ లిస్టులో ఉన్న మొట్టమొదటి కారుగా మారుతి సుజుకి ఫ్రాంక్స్ అని చెప్పాలి. ఈ కారుకు ఇంటర్నేషనల్ మార్కెట్లోనూ మంచి డిమాండ్ ఉంది. ఇది Baleno premium hatchback, Brezza SUV మధ్యలో ఉండే కారుగా ఉంటుంది. ఈ కారును జనాలు సైతం అంతే మొత్తంలో కొనుగోలు చేసేందుకు ఆసక్తి చూపుతున్నారు. మంచి డిజైన్, స్టైలింగ్, సరసమైన ధరలతో ఈ కారు మరింత పవర్ఫుల్గా ఉంది. ఈ కారు ఇటీవలే సరికొత్త రికార్డును నెలకొల్పింది. ఇది లాంచ్ అయిన మొదటి 10 నెలల్లోనే 1,00,000 అమ్మకాలతో సరికొత్త రికార్డును తిరగరాసింది. ఈ ఫ్రాంక్స్ మారుతి సుజుకి నుంచి అత్యంత వేగవంతంగా ఈ అమ్మకాలను రాబట్టిన మోడల్గా రికార్డు నెలకొల్పింది. శరవేగంగా లాభాలను తెచ్చిపెడుతున్న ఈ మారుతి సుజుకి కారు ధరను ఈ కంపెనీ స్వల్పంగా పెంచింది. ఈ నెల నుంచే ఈ మోడల్ ధరల పెంపు జరిగింది. ఇప్పుడు మీరు ఈ Fronx Delta 1.2 AGS, Delta Plus 1.2 AGS, Delta Plus optional 1.2 AGS వంటి ఎంపిక చేసిన వేరియంట్ల ధరలు దాదాపు 5,500 రూపాయల వరకు పెంచింది. ఇది కాకుండా ఈ కారు ఇతర వేరియంట్ల ధరలు సైతం 500 రూపాయలు పెరిగాయి. ప్రస్తుతం మారుతి సుజుకి ఫ్రాంక్స్ సవరించిన ధర 7.52 నుంచి 13.04 లక్షల మధ్య ఉన్నాయి. ధరల సవరణ మినహా ఈ కూపే స్టైల్ ఎస్యూవీలో మరే ఇతర మార్పులను చేయలేదు. ఈ ఫ్రాంక్స్ 10 కలర్ ఆప్షన్స్లో 6 వేరియంట్లలో కొనుగోలుకు అందుబాటులో ఉంది. ఈ కారును రెండు ఇంజిన్ ఆప్షన్లో కొనుగోలు చేయొచ్చు. ఇది 1.2 litre natural aspirated petrol, 1 litre turbo petrol ఇంజన్లు కలవు. ఇంజన్లో 5 స్పీడ్ మాన్యువల్ లేదా ఏఎంటీ ట్రాన్స్మిషన్ ఉంది. ఈ ఇంజన్ గరిష్టంగా 88 bhp వద్ద 113 NM టార్క్ను ఉత్పత్తి చేస్తుంది. ఇక 1 litre turbo booster jet engine 99 bhp వద్ద 147.6 NM గరిష్ట టార్క్ను అందిస్తుంది. ఈ కారును సిఎన్జి వెర్షన్లోనూ కొనుగోలు చేయొచ్చు. ఈ ఫ్రాంక్స్ సిఎన్జి వేరియంట్ లీటర్కు 28.51 కిలోమీటర్ల మైలేజ్ను ఇస్తోందని కంపెనీ పేర్కొంది. 9 inches smart play plus infotainment system, Android Auto, Apple CarPlay, wireless charger, multi function steering wheel, 360 degree camera, display వంటి ఫీచర్లు ఉన్నాయి. వీటితో పాటు engine start stop, keyless entry, reverse parking సెన్సార్లు, రేర్ డీఫాగర్ వంటి ఫీచర్లు మార్కెట్లోకి వచ్చాయి. ఇక దీని డిజైన్లో front grille, LED DRLs, LED multi reflector head lamps, rough style అందించే చంకీ బాడీ క్లాడింగ్ వంటివి కలవు. ఇందులో 16 inches diamond cut alloy wheels, connected LED tail ల్యాంప్లు ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.